తనపై నమ్మకం ఉంచి వరుసగా మూడు సార్లు సర్పంచ్ పదవిని హ్యాట్రిక్గా కట్టబెట్టినందుకు తుర్కపల్లి ప్రజల రుణం తీర్చలేనిదని తాజా సర్పంచ్ స్రవంతి పరమేశ్వర్ అన్నారు. తుర్కపల్లి గ్రామ ప్రజలు ఎనిమిది మంది వార్డు మెంబర్లతో పాటు అత్యధిక మెజారిటీని కట్టబెట్టి విజయం అందించారని తెలిపారు. తుర్కపల్లి గ్రామాన్ని ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి సహకారంతో అభివృద్ధి చేసుకుంటామని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు స్రవంతి. తుర్కపల్లి ప్రజలందరికీ నన్ను ఇంత మెజార్టీతో గెలిపించినందుకు ధన్యవాదాలు. మీరు మమ్మల్ని గెలిపించినందుకు గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాము.
నేను కుమ్మరి పరమేశ్వర్, తుర్కపల్లి, అంటే లేడీ రిజర్వేషన్ కాబట్టి మా మిస్సెస్ సర్పంచ్. నేను గతంలో రెండు పర్యాలుగా సర్పంచ్ చేయడం జరిగింది. మూడవసారి మహిళా రిజర్వేషన్ రావడం వల్ల మా గ్రామస్తులందరూ కోరి కూడా మీ భార్యను పెడితే బాగుంటుందని అంటే మా గ్రామ ప్రజల కోరిక మేరకు మా భార్యను సర్పంచ్గా, కుమ్మరి శ్రవంతిని సర్పంచ్గా బరిలో నిలబెట్టడం జరిగింది. నిలబెట్టిన తర్వాత నిన్న ఎలక్షన్స్లో భారీ మెజార్టీతో మూడు వందల ఇరవై ఒకటి ఓట్ల మెజార్టీతో గెలిపించడం జరిగింది. అంటే రెండు పర్యాలు సర్పంచ్గా చేసినప్పుడు గ్రామానికి చేసిన సేవను ఆదర్శంగా తీసుకొని మా గ్రామస్తులు మరి ఒకసారి కూడా నువ్వు ఉంటేనే బాగుంటుందనే ఆలోచనతోటి వాళ్ళు ముందుకొచ్చి నిలబెట్టి మంచి మెజార్టీతో గెలిపించినందుకు మా గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నాపైన నమ్మకం పెట్టుకొని ఇంత భారీ మెజార్టీ ఇచ్చినందుకు మా గ్రామస్తులకు అందరికీ రుణపడి ఉంటూ, అదే మా NARAyankhed శాసనసభ్యులు భూపాలరెడ్డి గారి సహకారంతో మా గ్రామాన్ని ఎల్లవేళ అభివృద్ధి చేస్తానని చెప్పేసి మా గ్రామస్తుల తరపున మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను రెండు పర్యాలు సర్పంచ్గా చేస్తే కూడా ఫస్ట్ మొదటిసారి సర్పంచ్గా ఉన్నప్పుడు నేను అపోజిషన్లో ఉన్నాను. అప్పుడు కిష్టారెడ్డి ఎమ్మెల్యే, నేను అపోజిషన్ సర్పంచ్. అది మరి రెండోసారిగా సర్పంచ్గా వచ్చినప్పుడు అయినప్పుడు ఇక బై ఎలక్షన్స్ రావడం వల్ల మరి మన శాసనసభ్యులు భూపాలరెడ్డి గారు బై ఎలక్షన్లో గెలుపొందడం జరిగింది. వారి కృషితో ఎనిమిదిన్నర కోట్లతో రెండున్నర సంవత్సరాల్లో మా తుర్కాపల్లికి రెండున్నర కోట్లతో అభివృద్ధి పనులు, అంటే మిషన్ కాకతీయ కానివ్వండి, మిషన్ భగీరథ కానివ్వండి, స్కూల్ బిల్డింగ్ కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, ఇవన్నిటిని లెక్కపెట్టి చూస్తే ఎనిమిదిన్నర కోట్లతో అభివృద్ధి చేయడం జరిగింది. అయితే ఇంకా ముందు కూడా మా ఎమ్మెల్యే గారి సహకారంతో మా తుర్కాపల్లిని నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ తెలియజేస్తున్నాను.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.